Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. కీర్తన 91:15. ప్రియులారా గమనించాలి, శ్రమనే గుర్తిస్తాం కానీ శ్రమలో తోడున్న దేవుడి తోడును గుర్తించట్లేదు. గమనించాలి, దేవుడు తోడుగా ఉంటే ఎంతటి శ్రమ అనేది శ్రమే కాదు అసలని. అగ్నిగుండంలో ఉన్న షద్రకు మేషాకు అబేద్నెగోలకు దేవుడు తోడుగా ఉన్నాడు. అది అగ్నిగుండంలా కనిపించలేదు, స్విమ్మింగ్ పూల్లా కనిపించింది వారికి. సింహాల బోనులో దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి అది సింహాల బోనులా కనిపించలేదు, ఏదో టాయ్స్తో ఆడుకున్నట్టు అనిపించింది ఆయన. కాబట్టి ఈ రోజున నువ్వు ఎటువంటి శ్రమలో ఉన్నా దేవుడు నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. నమ్మితే అద్భుతము, ఆనందాన్ని చూస్తావు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరినీ తోడుని గుర్తించి అద్భుతాన్ని చూసిన కృప చూపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమెన్.